మిర్చి రైతుల సమస్యల త్వరితగతిన పరిష్కారానికి సీఎం చంద్రబాబు హామీ. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా గుంటూరు జిల్లా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, దిద్దుబాటు చర్యలకు వెంటనే చర్యలు తీసుకుంటామని తెలిపారని T D P floor leader Narasaraopet M P Lavu Srikrishnadevarayalu తెలిపారు. ఈ నెల పన్నెండున సీఎం గారికి మిర్చి రైతుల సమస్యపై లేఖ రాయడంతో పాటుగా మంగళవారం జరిగిన పార్లమెంటరీ పార్టీ సమావేశంలో మరోమారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. రైతుల కష్టాలను అర్థం చేసుకొని మార్కెట్ ధరల స్థిరీకరణకు చర్యలు చేపట్టనున్నట్లు హామీ ఇచ్చారని, మిర్చి ధరల క్షీణత, ఉత్పత్తి వ్యయాలు, తెగుళ్ల ప్రభావం వంటి అంశాలపై సమగ్ర పరిష్కార చర్యలు త్వరలోనే అమలులోకి రానున్నాయని వెల్లడించారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు గత ఏడాదితో పోలిస్తే ఈ మిర్చి వంగడాలకు క్వింటాల్కి సగటు ధర సగానికి పైగా తగ్గిందని, ప్రీ సీజన్ అమ్మకాల సమయంలో ఈ గణనీయమైన తగ్గుదల ఉంటుందని, ఫిబ్రవరి చివరి నాటికి ప్రధాన పంట సీజన్ అంచనా వేయబడడంతో క్వింటాలుకు ఈ నష్టం మరింత పెరిగే అవకాశం ఉందని, ఫలితంగా ఒక్కో రైతుకు ఎకరాకు సగటున అరవై వేల రూపాయల వరకు నష్టం వాటిల్లే అవకాశాలున్నాయని సీఎంకి ఎంపీ లావు వివరించారు. ప్రపంచ మార్కెట్లో మార్పుల కారణంగా మిర్చి ఎగుమతులు తగ్గి రైతులపై ప్రతికూల ప్రభావం పడిందని, బ్లాక్ త్రిప్స్ వ్యాధి ప్రభావంతో కొత్త తెగులు పట్ల పంట దిగుబడి తగ్గడంతో రైతుల ఆదాయం మరింత దెబ్బతిందని, ఎరువులు, పురుగు మందుల ధరల పెరుగుదలతో రైతుల పెట్టుబడుల భారం పెరిగిందని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినప్పుడు ఆయన తక్షణమే వ్యవసాయ, మార్కెటింగ్, వాణిజ్య శాఖలను అప్రమత్తం చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారని పేర్కొన్నారు. మిర్చి రైతుల రుణభారాన్ని తగ్గించే చర్యలు తీసుకుంటామని, నష్టపోయిన రైతులకు తగిన విధంగా సాయం చేస్తామని, బ్లాక్ త్రిప్స్ వ్యాధి నియంత్రణ కోసం వ్యవసాయ శాస్త్రవేత్తల ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని, మార్కెట్ ధరల స్థిరీకరణ కోసం కొత్త విధానాల రూపకల్పన చేయాలని కూడా అధికారులకు ఆదేశిస్తామని తెలిపారని ఎంపీ లావు వివరణ ఇచ్చారు. మిర్చి రైతులకు మేలు చేయడమే కాకుండా వారి భవిష్యత్తును రక్షించే దిశగా సీఎం గారు స్పష్టంగా హామీ ఇచ్చారని వెల్లడించారు. మాచర్ల నియోజకవర్గంలో నిరుద్యోగుల నిర్మూలనే జూలకంటి లక్ష్యం. నిరుద్యోగుల అభ్యర్థన మేరకు మాచర్ల ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సూచనల మేరకు జాబ్ మేళాను మరో రెండు రోజులు పొడిగించారు. ఇంత చక్కటి అవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా కోల్పోకూడదు అనే సదుద్దేశంతో అనగా ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు గడువు పొడిగించారు. మాచర్ల నియోజకవర్గాన్ని నిరుద్యోగ రహిత ప్రాంతంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తున్న మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని అమర్ రాజా కంపెనీ యాజమాన్యంతో చర్చించి ఉపాధి కల్పనకు కృషి. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతీ యువకులు, ఉద్యోగం చేయాలని సంకల్పం ఉన్నవారు ఈ క్రింది లింక్ మీద క్లిక్ చేసి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీలోపు మీ వివరాలు సమర్పించగలరు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.